ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారికి అక్టోబర్ 21, 22, 23 తేదీలలో ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సమతుల్యతే మీ బలం, న్యాయమే మీ జీవనదారి. ప్రేమ, శాంతి, సౌందర్యం ఇవే మీ మనసు యొక్క ముద్రలు. అయితే అక్టోబర్ 21, 22, 23 తేదీలు మీ జీవితంలో ఏమి మార్పులు తీసుకురానున్నాయి? దైవ సంకేతాలు మీ ప్రయాణాన్ని ఏ దిశలో నడిపిస్తున్నాయి? ఈ 3 రోజులు తులారాశి వారికి ఏ ఆశీర్వాదాలు, ఏ సవాళ్ళు ఎదురు కాబోతున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ 3 రోజులలో తులారాశి వారి జీవితంలో ప్రధానంగా ప్రభావం చూపే గ్రహాలు శుక్రుడు, శని మరియు చంద్రుడు. ఈ 3 గ్రహాలు తులారాశి వారి వ్యక్తిత్వం, భావోద్వేగాలు మరియు నిర్ణయాలపై ప్రత్యేక ప్రభావం చూపుతాయి. శుక్రుడు మీ రాశికి అధిపతి. సౌందర్యం, ప్రేమ, సమతుల్యత మరియు శాంతి యొక్క చిహ్నం. ఇటీవలి కాలంలో మీ మనస్సు కొంత గందరగోళంగా, అస్థిరంగా ఉన్న ఈ 3 రోజుల్లో శుక్రుడు మిథున రాశిలో సానుకూల దృష్టి వేస్తున్నందున మీరు తిరిగి స్పష్టత పొందుతారు. శనిగ్రహం ప్రస్తుతం కుంభరాశిలో వక్రగతి నుంచి మార్పు దశలో ఉంటుంది. ఇది మీ పనుల్లో మెల్లగా ఉన్న వేగం తిరిగి పెరుగుతుందని, అలాగే అన్యాయానికి వ్యతిరేకంగా మీరు నిలబడతారని సూచిస్తుంది. చంద్రుడు 21వ తేదీ నుండి 23వ తేదీ మధ్యలో మీ రాశికి అనుకూలంగా సంచరిస్తూ మీలో ఉన్న సున్నిత భావాలను జాగృతం చేస్తుంది. మీరు ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందే సమయముగా చెప్పాలి. అక్టోబర్ 21వ తేదీ విషయానికి వస్తే ఈరోజు తులారాశి వారికి ఆత్మ పరిశీలన చేసే రోజుగా చెప్పాలి. ఉదయం నుండే ఒక దైవ సంకేతం మీకు వస్తుంది. అది కల రూపంలోనైనా, ఒక వ్యక్తి మాటల్లోనైనా, లేదా ఒక చిన్న సంఘటనలోనైనా ఉంటుంది. 21వ తేదీ ఉదయం చంద్రుడు వృశ్చిక రాశి సంచారంలోకి ప్రవేశిస్తాడు. ఇది మీ ఆత్మలోని లోతైన భావోద్వేగాలను కదిలిస్తుంది. మీలో కొత్త దిశలో ఆలోచన ప్రారంభమవుతుంది. మీరు ఒక నిర్ణయానికి రావడానికి దారితీసే పరిణామాలు ఎదురవుతాయి. ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని, దుర్గాదేవిని పూజించడం అత్యంత శుభప్రదమని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇది మీ మనసులోని ఆందోళనను తగ్గించి కొంత శాంతిని తెస్తుంది. మీరు చాలా రోజులుగా ఎవరినో క్షమించలేకపోతున్నారు. కానీ ఈరోజు మీరు ఆ క్షమాపణ అనే దివ్య గుణాన్ని స్వీకరిస్తే శుక్రుడు మీకు ఒక నూతన ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. మార్పు అనేది మనసులోని క్షమతోనే జరుగుతుంది. మార్పు ఎప్పుడూ నిశ్శబ్దంగా మొదలవుతుంది, కానీ అది ఫలితాలుగా బయటపడినప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి అక్టోబర్ 21వ తేదీ అదే జరుగుతుంది. దివ్య శక్తి మీకు నూతన విశ్వాసాన్ని ఇస్తుంది. ఈరోజు శుక్రుడు మీ రాశిని ప్రత్యక్షంగా దృష్టి చేస్తున్నాడు. ఇది ప్రేమ, ఆత్మీయత, సౌందర్యం, కళాత్మకత మరియు మనసు ప్రశాంతతకు సూచనగా చెప్పాలి. ఇటీవలే కొన్ని రోజులుగా మీరు ఎదుర్కొంటున్న భావోద్వేగ భారం క్రమంగా తగ్గుతుంది. మీ ఆలోచనలో స్థిరత్వం, మాటల్లో మాధుర్యం, పనిలో శ్రద్ధ పెరుగుతాయి. చంద్రుడు ఈరోజు ఉదయం ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం వలన మీలో ఉన్న ఆత్మవిశ్వాసం కొత్త శక్తిని పొందుతుంది. మీరు గతములో వాయిదా వేసిన పనులు మళ్ళీ ప్రారంభించడానికి స్ఫూర్తి పొందుతారు. చిన్న ప్రయత్నాలు కూడా ఇప్పుడు మంచి ఫలితాలను ఇస్తాయి. సంతులన శక్తిని తిరిగి తెస్తుంది. దైవం మీరు కోల్పోయిన విశ్వాసాన్ని తిరిగి మీ చేతిలో పెడతాడు. ఈరోజు తులారాశి వారికి దైవం చెబుతున్న మాట, నిశ్శబ్దంలోనే నిన్ను తీర్చే శక్తి దాగి ఉంటుంది. నీ హృదయం శాంతిని తెలుసుకున్నప్పుడు ప్రపంచం నీ వైపు తిరిగి చూస్తుంది. దైవం నీతోనే ఉన్నాడు, కేవలం విశ్వాసాన్ని కొనసాగించు అని. ఇక అక్టోబర్ 23వ తేదీ విషయానికి వస్తే, కొన్ని రోజులు మన జీవితంలో సాధారణముగా గడిచిపోవు. అవి మార్గాన్ని మార్చే రోజులు అవుతాయి. తులారాశి వారికి అక్టోబర్ 23వ తేదీ అలాంటి రోజని చెప్పాలి. దేవుని యోచన మనిషి యోచన కంటే విస్తారమైనదని మీరు తెలుసుకుంటారు. ఈరోజు చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది కార్యప్రేరణ, దృఢ నిశ్చయము మరియు పరిపూర్ణతకు దారితీసే శక్తిని తెస్తుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, మీ నిర్ణయాలు బలంగా ఉంటాయి. శుక్రుడు మీ రాశిని దృష్టి చేస్తూనే ఉండటంతో మీ మాటల్లో చమత్కారం, మీ హావభావాల్లో ఆకర్షణ, మీ పనిలో చైతన్యం కనిపిస్తుంది. మీరు చెప్పిన మాట విన్నవారు విశ్వసిస్తారు. చాలా కాలం తర్వాత మీ మనస్సు మిమ్మల్ని మీరు అంగీకరించే సమయముగా చెప్పాలి. శనిగ్రహం ఈరోజు నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ప్రభావవంతమైన మార్పును తీసుకువస్తాడు. ఇది మీ బాధ్యతలను గుర్తు చేస్తూ మెల్లగా కానీ స్థిరంగా ముందుకు సాగు అని చెప్పే దైవ ఆజ్ఞ అని గుర్తుపెట్టుకోవాలి. అక్టోబర్ 23వ తేదీన తులారాశి వారికి ఆధ్యాత్మికంగా చాలా బలమైన రోజు. ఈరోజు మీ ఆత్మలోని నిశ్శబ్ద దీపం మళ్ళీ వెలుగుతుంది. దేవుడు ఈరోజు మీకు చెప్పే దైవ సందేశం, నీ జీవితంలో ప్రతి మలుపు నేను నిర్ణయించినది. నీ బాధ కూడా నా యోచనలో భాగమే. ఇప్పుడు నీవు భయపడకుండా ముందుకు సాగు, నేను నీతోనే ఉన్నాను అని. తులారాశి మిత్రులారా, ఈ 3 రోజులు మీ జీవితంలో చిన్న మార్పులు పెద్ద అర్థాలను సృష్టిస్తాయి. మీరు ఆత్మశాంతిని కనుగొంటారు, ప్రేమను పొందుతారు, దైవం మీ పక్కన ఉందని అనుభూతి చెందుతారు. శుక్రుడి ఆశీర్వాదం మీపై సదా ప్రకాశించుగాక. ప్రతి అడుగులో సమతుల్యత, ప్రతి శ్వాసలో శాంతి ఉండుగాక. దేవుని ఆశీర్వాదంతో మీరు సాగాలి. అదే ఈ అక్టోబర్ 21, 22, 23వ తేదీల దివ్య సందేశం తులారాశి వారికి. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదే విధముగా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఈ వీడియోను తులారాశి వ్యక్తులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.